మొన్న నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి కూకట్పల్లి పన్నెండు సంవత్సరాల అమ్మాయి సహస్ర హత్య కేసులు ఇప్పటికీ హంతకుడు దొరకలేదు. అది పెద్ద తలకాయ నొప్పి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా సరే ఒక హత్య జరిగితే వెంటనే ఒక రెండు రోజులు మూడు రోజుల్లో తెలిసిపోతుంది. కానీ కూకట్పల్లిలో జరిగినటువంటి ఈ హత్య విషయంలో ఎటువంటి ఆధారాలు లభించడం లేదు. ముఖ్యంగా సీసీ కెమెరాలు కూడా ఎవరు దొరకడం లేదు, ఇంకా ఎటువంటి టెక్నికల్ ఆధారము దొరకడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఎస్ఓటి కలిసి ఐదు బృందాలుగా ఇప్పుడు ఈ యొక్క కేసునైతే సవాల్గా తీసుకొని మరీ విచారిస్తున్నారు. అయినా ఎవరికి కూడా సరైనటువంటి ఆధారం దొరకలేదు. ఈ రోజు వాళ్ళ పాప అంత్యక్రియలు అయిపోయిన తర్వాత తల్లిదండ్రులు బాలానగర్ పోలీసులు పిలిపించి మరికొన్ని కోణాల్లో విచారించారు. కొన్ని ప్రశ్నలు అడిగారు, ఏ విధంగా అయినా సరే ఒక్క క్లూ అయినా దొరుకుతుందేమని. ఆ విధంగా ప్రశ్నిస్తే కొన్ని విషయాలు వాళ్ళు చెప్పినవే చెప్పినా మరికొన్ని విషయాలు అలాగే ప్రశ్నలో మార్పులు రావడం వల్ల కొన్ని కీలకమైనటువంటి విషయాలు లేదా ఈ కేసుకి సంబంధించి పురోగతి అయితే కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. కానీ దాని గురించి మాత్రం పోలీసులు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఆ పురోగతి ఏంటి అనేది ఆ ఇంకా అది బయటికి రాకుండా ప్రస్తుతానికైతే జాగ్రత్త పడుతున్నారు. ఆ ఐదు టీములకైతే ఈ ఇంటర్వ్యూలో అంటే వీళ్ళని విచారించే సమయంలో ఆ దొరికినటువంటి సమాచారం అయితే ఆ ఐదు టీములకి ఇవ్వడం జరిగింది. ఏదేమైనా సరే ఇది చాలా అంటే చాలా దారుణం. బహుశా తెలిసిన వారే చేసి ఉండాలి. ఎందుకంటే మామూలుగా ఇలాంటివి లైంగిక వేధింపులతో జరుగుతాయి, కానీ అక్కడ అలాంటిదేమి జరగలేదు. దొంగతనమైనా జరగాలి, పోనీ అలాంటి దొంగతనము జరగలేదు. మరి అమ్మాయి ఎవరినైనా చూడని స్థితిలో చూసిందా? వాళ్ళ యొక్క బండారం బయటపడుతుందని ఏమైనా అమ్మాయిని చంపేశారా? కానీ అమ్మాయిని చంపేసి మరి అంత కక్షపూరితంగా మరి పంతొమ్మిది పోట్లు పొడిసి మరీ చంపుతారా? ఇది ఎలాంటిదంటే తెలంగాణ ప్రభుత్వానికే ఒక సవాల్గా మారింది ఈ కేసు. పోలీసులందరూ కూడా దీని గురించి ఎంక్వైరీ చేస్తారు. అంటే గ్రూప్లో లేనటువంటి వారు కూడా దీని గురించి ఏదో ఒక క్లూ దొరుకుతుందేమని ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఒక ఆడపిల్ల, పైగా వాడు చంపిందంటే మోటివ్ ఏంటో తెలియట్లేదు. మోటివ్ తెలియకుండా ఉండడం వల్ల ఇప్పుడు అందరూ జుట్టు పీక్కుంటున్నారు.